News twenty four తెలుగుకి స్వాగతం. నా పేరు రీతు. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలో స్వర్గీయ వంగవీటి మోహనరంగ శ్రీకృష్ణ దేవరాయలు మరియు దర్శి మాజీ సర్పంచ్ కనకం వెంకయ్య విగ్రహావిష్కరణ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన వంగవీటి రాధా మాట్లాడుతూ, వంగవీటి మోహనరంగ కృష్ణా జిల్లాలోని ఒక మారుమూల పల్లెటూరులో జన్మించి కేవలం మూడు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి అంచెలంచెలుగా ఎదిగి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారన్నారు. వంగవీటి మోహనరంగ ఒక కులానికో, ఒక ప్రాంతానికో, ఒక వర్గానికో చెందిన వ్యక్తి కాదని, బడుగు బలహీన వర్గాలకు మరియు ప్రజలందరికీ సంబంధించిన వ్యక్తిగా ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని అన్నారు. దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం చివరి శ్వాస వరకు పనిచేసిన మహోన్నతమైన వ్యక్తి రంగా అని ఆమె కొనియాడారు. రంగా అంటే ఒక కులం నాయకుడు కాదని, పేదల నాయకుడని, ప్రజల అభ్యున్నతికి పాల్పడే ప్రజా నాయకుడని ఆమె అభివర్ణించారు.
తరాలు మారినా, ఆయన మన మధ్య లేకపోయినా రాష్ట్ర వ్యాప్తంగా ఊరూరు విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారంటే తెలుస్తుంది ప్రజల గుండెల్లో ఎలాంటి చెరగని ముద్ర వేశారనేది. రంగా గారు పదవుల కోసం రాజకీయాల్లోకి రాలేదు. కులం చూడకుండా, ప్రాంతం చూడకుండా పేదల గొంతుకగా మారటానికి వచ్చారు రాజకీయాల్లోకి. అణగారిన వర్గాలకు అండగా ఉండడానికి వచ్చారు రాజకీయాల్లోకి. బస్తీల్లో తిరిగారు, కూలీల దగ్గరకు వెళ్ళారు, పేదల సమస్యలను దగ్గరగా చూశారు. అలాంటి రంగా గారు ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ మన వంగవీటి రాధా అన్న నిస్వార్థంగా తనదైన శైలిలో ప్రజలతో నిత్యం ఉంటూ పనిచేస్తున్నారు. గతంలో ఎలక్షన్స్ టైంలో నా విజయం కోసం మనస్ఫూర్తిగా ఆశించి నా నామినేషన్ ర్యాలీలో పాల్గొన్నారు. ఇప్పుడు మళ్ళీ వారి తండ్రి గారి విగ్రహావిష్కరణకు రావటం చాలా సంతోషంగా ఉంది. జోహార్ మోహన్ రంగా గారు. అలాగే శ్రీకృష్ణదేవరాయలు గారు ఒక రాజు ధర్మాన్ని పాటిస్తే ధర్మం రాజుని కాపాడుతుంది అని నమ్మే నాయకుడు.
యుద్ధంలో ఎంత వీరత్వం చూపించినా ప్రజల కష్టాలను తన కష్టాలుగా చూస్తూ ప్రజా రాజుగా గౌరవించబడ్డారు. వాళ్ళు ఒకటే పాటించారు, శక్తి ఉండాలి కానీ దానికి ధర్మం ఉండాలి, నాయకత్వం ఉండాలి కానీ అది వినయంతో ఉండాలి, విజయం ఉండాలి కానీ అది ప్రజా శ్రేయస్సు కోసం ఉండాలి అని. అలాగే ఈరోజు కనకం వెంకయ్య గారి విగ్రహావిష్కరణ. పంతొమ్మిది వందల అరవై నుండి ఎనభై ఒకటి వరకు సర్పంచ్గా దర్శి నగర పంచాయతీ అవ్వకముందు ఇక్కడ ఎన్నో సేవలు అందించారు ప్రజల కోసం. వారికి నా నివాళులు. ఇప్పుడు నా వెంట నడుస్తున్న వారి కుటుంబానికి నా ధన్యవాదాలు. ఇలాంటి మహానుభావుల విగ్రహ ఏర్పాటు ఈరోజు జరగటం, ప్రముఖులందరూ ఈ కార్యక్రమానికి రావటం చాలా సంతోషకరమైన విషయం. ఈ ప్రోగ్రామ్ని చాలా జాగ్రత్తగా ఆర్గనైజ్డ్గా చూసుకున్న కాపు సంఘం పెద్దలకు, కమిటీకి పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు. దర్శి.
వేదిక అలంకరించిన పెద్దలు పాపారావు గారు, నాగరాజు గారు, రమాదేవి గారు, ఇక్కడ ఇన్ఛార్జ్ లక్ష్మి గారు, ఇతర వేదిక మీద ఉన్న పెద్దలకి, అతి ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన రంగా గారి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ మూడు విగ్రహాలు ఏర్పాటు చేశారు. కనకం వెంకయ్య గారు ఈ ప్రాంతం అభివృద్ధి కోసం కులాలకు అతీతంగా పనిచేశారు కాబట్టి ఇవాళ ప్రతి ఒక్కళ్ళు వెంకయ్య గారి పేరు గుర్తుంచుకుంటా ఉన్నారు. అంటే ప్రజలే ముఖ్యం, కులం అనేది బలం. ఆ బలాన్ని ఎలా వాడుకుంటామని చెప్పి అనేది అది మన చేతుల్లో ఉంటుంది. మన స్వార్థం కోసం వాడుకుంటామా లేదంటే ప్రజల కోసం వాడుకుంటామని చెప్పని ప్రజల తరపు నుంచుని ఒక దర్శి పట్టణానికి అభివృద్ధి చెందాలని చెప్పని కృషి చేశారు కాబట్టి ఇవాళ కూడా మనందరం గుర్తుంచుకుని ఆయనకి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. అలాగే శ్రీకృష్ణదేవరాయలు విగ్రహం పెట్టాం. శ్రీకృష్ణదేవరాయలు ఒక ప్రాంతానికో, ఒక కులానికో, ఒక మతానికో చెందిన రాజు కానే కాదు, ఒక ఆదర్శ రాజుగా నిలిచిపోయారని చెప్పంటే ప్రజలందరినీ సమానంగా చూశారు కాబట్టి ఇవాళ కూడా శ్రీకృష్ణదేవరాయలు చరిత్ర గురించి ఇన్ని తరాలైనా సరే చెప్పుకుంటా ఉన్నాం. ఇంకొక విగ్రహం కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారు.
ఎక్కడో కృష్ణా జిల్లాలో ఒక చిన్న ఊరిలో కాటూరు గ్రామంలోంచి అంచెలంచెలుగా ఎదిగి కేవలం మూడు మూడున్నర సంవత్సరాల పాటే శాసనసభ్యుల కింద ఉన్నారు. ఇవాళ రేపు కొంతమంది గెలిచిన తర్వాత ప్రజల్ని మర్చిపోతూ ఉన్నారు. ఎంతకాలం చేసాము, ఎన్నిసార్లు చేసామని చెప్పని కాదు, ఉన్న కాలంలో ప్రజలతోటి ఎలా మమేకమయ్యాము, ప్రజల తరపు నుంచి ఎలా పోరాడాము, ప్రజల తరపు నుంచి పోరాడితే ప్రజలు ఎల్లప్పటికీ గుర్తుంచుకుంటారని చెప్పని చాటి చెప్పిన నాయకుడు కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారు. ఆయనకి అందరూ కులంలో పుడతాం, దయ ఉంచి ఆయన ఒక కుల నాయకుడు కానే కాదు, ఆయన పేద పడుగు పెరిగే బలహీన వర్గాల ఆశా జ్యోతి అని చెప్పనుకుంటే అది మనం ఆయనకిచ్చే గౌరవం. ఇవాళ ఆ విగ్రహం పెట్టేశాం అయిపోయింది అని చెప్పని కాదు, ఇవాళ ఇంత ముగ్గురు మహనీయుల విగ్రహం ఏర్పాటు చేసామని చెప్పంటే మనం రోడ్డు మీద వెళ్ళే ప్రతిసారి భావి తరాలకి ఇదిగో నాయకులు అంటే ఇలాగ ఉండాలి, పరిపాలన అంటే ఇలాగ ఉండాలి అని చెప్పని ప్రతిరోజు మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతో అభిమానంతో పెట్టారు, ఆయన ఆదర్శంగా తీసుకోండి. తప్పకుండా భవిష్యత్తులో అందరం కలిసికట్టుగా నడవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పని, అలాగే లక్ష్మి గారి గురించి ఒక చిన్న మాట చెప్పదలుచుకున్నాను. గెలుపు ఓటములు జరుగుతూ ఉంటాయి, కానీ ఎన్నికల్లో ఇచ్చిన మాటకి మీతో పాటు ఉంటాను, మీ సమస్యలతో మీ సమస్యలకు ఎప్పుడు నేను ఒక అండగా నుంచుంటానని చెప్పని ఆ రోజు ఇచ్చిన మాటకి ఇవాళకి వాళ్ళ వృత్తి పక్కన పెట్టి మీకోసం అండగా నుంచుంటూ ఉన్నారు. ఇవాళ ఎంతో అభిమానంతో మనందరితో కలిసికట్టుగా ఉన్నారు. అలాంటి ఒక నాయకురాలికి మనందరం అండదండలు ఉండాలి, ఆశీస్సులు ఇవ్వాలి, భవిష్యత్తులో మంచి ఉన్నత పదవిలో కూడా చూడాలని చెప్పని కూడా మీ అండదండలు ఉండాలని చెప్పని కోరుకుంటూ ఈ వేదిక మీద మా అందరికీ మీరు ఒక అర్హత కల్పించారు.